హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ కూడా అద్దరిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. పండుగ కానుకలకు ప్రకటించేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా శుభవార్త అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ప్రతి కుటుంబానికి నూతన సంవత్సరం సందర్భంగా, అదేవిధంగా సంక్రాంతి కానుకగా జనవరి నెలలో వచ్చేటువంటి సంక్రాంతి పండుగ అతిపెద్ద పండుగ అండి మనకి ఏపీ రాష్ట్రంలో. ఈ పండుగని పురస్కరించుకుని 5 రకాల సరుకులు, అదేవిధంగా డబ్బులు ఉచితంగా పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి యొక్క రేషన్ కార్డు విధానంలో పలు రకాల మార్పులు తీసుకొచ్చిన సంగతి అయితే మనందరికీ తెలిసిందండి. ప్రజెంట్ మరి ఇచ్చేటటువంటి సరుకులతో పాటుగా పండుగ కానుకలు అయితే ఇవ్వబోతుంది. అంటే చంద్రన్న సంక్రాంతి కానుక అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా పేదలు అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారందరూ కూడా మరి ఎంతో ఆనందంగా పండుగను జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కొత్త అప్డేట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. పేదలకు రేషన్ పంపిణీలో పారదర్శకత కోసం స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకొచ్చిందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. రేషన్ విషయంలో అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందని చెప్పేసి మన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం అయితే జరిగిందండి. మరి ఆయా గ్రామ వార్డు సచివాలయాలకు ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది ప్రారంభించి మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడం అయితే తీసుకొచ్చారన్నమాట. అయితే ఇప్పుడు మనకి తాజాగా మరి 2026 జనవరిలో వచ్చినటువంటి అతి భారీ పండుగ అయినటువంటి సంక్రాంతి సందర్భంగా మరి రాష్ట్రంలో పేదలు అలాగే మధ్యతరగతి వారిని ఉద్దేశించి పలు రకాల సరుకుల్ని పండుగ కానుక కింద ప్రకటించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనకి ఎవరికైతే రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఉన్నాయో వారందరికీ కూడా మరి జనవరి 1వ తేదీ నుంచి కూడా ఈ యొక్క పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క సరుకులు, అదేవిధంగా మరి మహిళలకు చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం భావిస్తుందండి. ఎవరికైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నారో వారందరికీ కూడా మరి మనకి బియ్యంతో పాటుగా అదేవిధంగా కందిపప్పు, గోధుమలు, గోధుమ పిండి, బెల్లము, పచ్చిశనగపప్పు, ఆయిల్ ప్యాకెట్స్ ఇలాగ పలు రకాల నిత్యావసర సరుకుల్ని మరి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. అంటే మనకి సంక్రాంతి కిట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకి మహిళలకి చీరను కూడా ఇవ్వాలి అని చెప్పేసి పండుగ కానుక కింద మహిళలందరికీ కూడా ఆడబిడ్డలందరికీ కూడా చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారండి. దీంతో పాటుగా మరి మనకి 2026 జనవరి నెల నుంచి రేషన్ కార్డులు మరి ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులు ఎవరు కూడా పోషకాహార లోపంతో ఉండకూడదని చెప్పేసి రాగులు, జొన్నలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి జనవరి నెల నుంచి కూడా నిర్ణయం తీసుకున్నారు. అంటే మనకి జనవరి నెల నుంచి కూడా మరి రేషన్ కార్డులో రాగులతో పాటుగా గోధుమలు, జొన్నలు కూడా పంపిణీ చేస్తారండి. మరి ప్రజల ఆరోగ్యమే ధ్యేయంగా ముందుకు వెళ్ళిపోతుంది మన ఏపీలో కూటమి ప్రభుత్వం.
అయితే జనవరి నుంచి నెల నుంచి మొదలుపెట్టి మరి ఈ పంపిణీ అనేది ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. దీంతో పాటుగా జనవరి నెలలో వచ్చినటువంటి సంక్రాంతి పండుగ పురస్కరించుకుని పండగ కోసం పేదలు ఎంతో ఆనందంగా పండగ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పలు రకాల సరుకులను అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. రేషన్ కార్డు ఉన్న కుటుంబాలందరికీ కూడా ఈ కిట్ అనేది పంపిణీ చేస్తారండి. జనవరి 1 తర్వాత ఈ యొక్క కిట్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ కిట్లో కనుక మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక బియ్యము, పంచదార, బెల్లము, పచ్చిశనగపప్పు, అదేవిధంగా ఆయిల్ ప్యాకెట్, చింతపండు, ఇలాగ పలు రకాల సరుకులను కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. అదేవిధంగా రేషన్ కార్డులో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా 3000 రూపాయలు నగదు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీలో కుటుంబ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక భారీ శుభవార్త అనేసి చెప్పుకోవచ్చు. మరి జనవరి 1 నుంచి 1 తర్వాత ఈ యొక్క పంపిణీ అనేది ప్రారంభం కాబోతుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకాలకి సంబంధించి అర్హులే అనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ విషయము చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. మరి ఏపీలో మనకి ఏ రకమైనటువంటి సంక్షేమ పథకం నుంచి డబ్బులు రావాలన్నా కానీ మనకి ఈ యొక్క రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అనమాట. అయితే మరి పండుగలప్పుడు మరి చంద్రన్న కానుక అనేది పంపిణీ చేయడం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో ప్రారంభించారండి. ఆయన అధికారంలో ఉండి ఆయన సీఎంగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము కూడా పేదలందరి కోసం కూడా ఈ యొక్క చంద్రన్న కానుక అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇదివరకు ఆయన ఏ విధంగా పంపిణీ చేశారో అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి కూడా, అంటే మనకి 2026 నుంచి కూడా ఈ యొక్క చంద్రన్న కానుక అనేది పంపిణీ చేయాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ విధంగా పంపిణీ చేయడం వల్ల రాష్ట్రంలో పేదల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారండి. ఇప్పటికే దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి ఆయన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇప్పటికే చంద్రన్న కిట్లు అనేవి రెడీ అవుతూ ఉన్నాయండి. మరి మనకి ఇంకొక 20 రోజుల్లో పండగ హడావుడి అనేది ఏపీలో స్టార్ట్ అవుతుందన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ చంద్రన్న కానుక కిట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా 3000 రూపాయలు నగదును కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దాంతోపాటుగా పేద మహిళలందరికీ కూడా సంక్రాంతి కానుకగా చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నారన్నమాట. కాబట్టి ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా వర్తిస్తుందండి. ఎవరికైతే ప్రతి నెల మరి ఈ యొక్క రేషన్ అనేది తీసుకుంటూ ఉన్నారో మరి మనకి జనవరి 1 నుంచి కూడా ఈ రేషన్ పంపిణీ విధానంలో పలు రకాల మార్పులను తీసుకొచ్చి అదేవిధంగా కొత్త సరుకులను కూడా ఈ యొక్క పంపిణీలో యాడ్ చేయడం అయితే జరిగిందనమాట. కొత్త సరుకులతో పాటుగా ఈ యొక్క పండగ కానుకలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక పండగ లాంటి వార్త అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలకు అలాగే మధ్యతరగతి కుటుంబాల వారికి ఇది ఎంతో ఆనందించాల్సిన విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చండి. మరి జనవరి 1 తర్వాత ఈ కొత్త సరుకుల పంపిణీ అనేది ప్రారంభం కాబోతుందన్నమాట. దీనిపైన మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ వెంటనే కామెంట్ చేయండి. నేను కామెంట్ రూపంలో మీకు రిప్లై ఇస్తాను. మరి మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.